సూత్రము దేవ, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నీకే స్తుతులు సూత్రాలయ. రాత్రికాల సమయమంతా నీ సజీవ రేఖల చాటున ఎంతగానో ప్రభువా నీ కృపను మాకు దయచేసిన దేవ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. యేసు రాజా నీకే స్తుతులు సూత్రాలయ, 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 సూత్రాలయ. నైనా తండ్రి ప్రభువా, నీ కృపను ప్రతి ఒక్క బిడ్డ పైన అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. ఈ దినం ప్రతి ఒక్క బిడ్డ పనుల్లో, ప్రయత్నాల్లో, రాకపోకలు, ప్రతి విషయాలు తోడైండి నడిపించు తండ్రి. ఏసయ్యానికే స్తుతులు స్తోత్రాలయ. బిడ్డల యొక్క చదువుల్లో, వారి యొక్క రాకపోకల్లో తోడుండు ప్రభు. ఏసయ్యానికే స్తోత్రాలయ. ఎవరైతే ఈ దినము ఏ కార్యం తలపెట్టాలని ఆశిస్తున్నారో ప్రతి కార్యము వారి పక్షమున నీవుండి సఫలపరచమని అడుగుచున్నాను తండ్రి. ఏసయ్య నీకే సూత్రాలయ, సూత్రాలయ. ఎవరైతే బలహీనతల చేత బాధపడుతున్నారో నాన్న తండ్రి ప్రభువ, జ్వరముల నుంచి నన్న విషజ్వరముల నుంచి నాన్న తండ్రి ప్రభువ, రకరకాల శరీర బాధలతోని నన్న రకరకాల ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు ప్రతి ఒక్క బిడ్డ నాన్న తండ్రి బలహీనతల నుంచి విడుదల దయచేసయ్యా. ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ నుంచి విడుదల దయచేసి నీ కార్యం జరిగించమని అడుగుచున్నాను తండ్రి. కుటుంబంలో నెమ్మది, సమాధానం, ఐక్యత లేకుండా ఏ కుటుంబం అయితే ఉందో నాన్న కుటుంబంలో శాంతి, సమాధానం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీ కృప ఉంచునైనా, నీ సన్నిధి ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీ కృప ఉంచునైనా, నీ సన్నిధి తోడుగా ఉండ దయచేసి నాయన తండ్రి ప్రతి ఒక్క బిడ్డని నన్ను వారి పక్షంలో నీ కార్యం జరిగించు తండ్రి. నీకే స్తుతులు సూత్రాలయ, సూత్రాలయ. జాబు లేని వారికి జాబును దయచేయండి, జాబ్ చేస్తున్న వారికి ప్రమోషన్ దయచేయండి. విననా చేతి వృత్తి పనులు చేసుకున్నవారు, బిజినెస్ చేసుకున్నవారు నాయన తండ్రి ప్రభువ, అలాగే వ్యవసాయ పనులు చేసుకున్నవారు, చెరువులు చేసుకున్న వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశ్రయించి ఫలింపచేయమని అడుగుచున్నాను తండ్రి యేసయ్య. నీకే సూత్రాలయ. వివాహం కాని వారికి పరిశుద్ధ వివాహాలు జరగడానికి కూడా సహాయం దయచేయండి. వివాహం అయ్యి కూడా గర్భఫలం లేని వారిని గర్భఫలం నన్ను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చిన బహుమానం అన్నావు కదా ప్రభువా, కుమారులు ఆయన ఇచ్చిన స్వాస్థ్యం అన్నావు కదా యేసయ్య. నాయన తండ్రి ప్రభు, ప్రతి ఒక్క నన్న బిడ్డకి నన్ను తండ్రి వారి యొక్క నిందని అవమానాన్ని తీసివేసి నన్ను శ్రేష్టమైన బహుమానం దయచేసయ్యా. అలాగే నన్ను తండ్రి నన్ను ఎవరైతే నన్ను గర్భఫలం ఇచ్చావో తగిన సమయంలో సులువైన కాన్పును దయచేయండి. అలాగే నన్ను బిడ్డలిచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు. చిన్న బిడ్డల కాడి నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యంతో నింపి నీ నామాన్ని మహింపరచుకోండి. అలాగే రక్షణ లేని బిడ్డలు రక్షించునైనా, రక్షింపబడిన బిడ్డల్ని మరింతగా ఆత్మీయ స్థితిలో నన్ను తండ్రి బలపరచునైనా. అలాగే నన్ను దైవ సేవకులను దీవించండి, ఆశ్రయించిన ఆత్మీయ మరింతగా బలపరచమని యేసునామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.